వాడు నేను రెడీ అండి వెళ్ళిపోవడానికి, నా బకాయిలు ఇచ్చేయండి అని చెప్తున్నాడు.
హ్మ్.
jagan టైంలో 2 నెలలు 3 నెలల బాకీలు ఉన్నాయి, వీళ్ళది 5-6 నెలల బాకీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు జీతం ఆపేశాడు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు వాడు వెళ్ళిపోవడానికి కూడా సిద్ధం, కాకపోతే 2027 దాకా వాడు కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాడు, అది క్యాన్సిల్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాడు నా వల్ల కాదని క్యాన్సిల్ చేసుకోవడం అంటే ఆ కంపెనీ రెప్యుటేషన్కి డ్యామేజ్.
హ్మ్. హ్మ్.
వీళ్ళు క్యాన్సిల్ చేయాలి, వీళ్ళు క్యాన్సిల్ చేయాలంటే ఒక కారణం చూపించాలి, ఆ కారణమే డిబేటు నడుస్తున్నది.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో వాళ్ళకి జీతాలు రావట్లేదు, ఎందుకని 2 నెలలు 3 నెలలు అయితే అరవిందో వాడు మేనేజ్మెంట్ నుంచి భరిస్తాడు, 5-6 నెలలు అయితే వాడికి డబ్బులు రాంది, వాడు ఎక్కడి నుంచి భరిస్తాడు?
హ్మ్. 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 అవును. అదే గదా! హ్మ్.
ఆగిపోయింది. ఇప్పుడు దానివల్ల సమస్య ఎదురవుతుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో అప్పుడు jagan వచ్చిన తొలినాళ్లలో కూడా ఇదే జరిగింది. అప్పుడు జిఎంఆర్ జీవీకేనో ఎవడో చేశారు, వాళ్ళ నుంచి తీసుకోవడానికి ఇట్లాంటి కథే నడిచింది.
హ్మ్. అవునవును. అవును. హ్మ్.
ఇప్పుడు అరవిందోది అదే నడుస్తుంది.
హ్మ్.
నిజంగా అసలు నన్ను అడిగితే చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక కార్పొరేషన్ సృష్టించి 108 కార్పొరేషను ఈ 2.5 లక్షల రూపాయలు వాళ్ళకంట, 2,20,000 అట ఒక్కొక్క వెహికల్కి, ఇంకోటికి 1,70,000 అట.
హ్మ్. హ్మ్. అవును.
అసలు ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఆ దాంట్లో వేసేయండి,
హ్మ్. హ్మ్.
నాకేమోనండి నేను నడిపించి చూపెడతా, వాటన్నిటిని పర్ఫెక్ట్గా నడిపించి చూపెడతా.
హ్మ్. హ్మ్. అంటే ఒకటిలేండి, jagan వచ్చిన తర్వాత వెహికల్స్ అన్నీ మార్చేసారు గదా! హై ఎక్విప్‌మెంట్ తీసుకొచ్చారు కాబట్టి పెరిగింది. అంతకుముందు ఇంతలా ఉండేది కాదు.
నేను అంటోంది రాష్ట్ర ప్రభుత్వం ఇది చేస్తే ఇంకో 10,000 రూపాయలు మిగులుద్ది ప్రభుత్వానికి.
2019 ముందు. హ్మ్. ఆ! అవును. మెయింటెనెన్స్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏంటి, ప్రైవేట్ సంస్థలకు ఇస్తారు, వాళ్ళు తింటారు.
అవును. హ్మ్.